Hello అండి, అందరికీ నమస్కారం. Welcome to Mounika Chitralokam. Kailasa పర్వతం ఎన్నో రహస్యాలతో కూడుకుంది. టూ థౌజండ్ వన్లో చైనా ప్రభుత్వం కైలాస పర్వతం పైన ఏం చూసి పర్వతారోహణకు అడ్డు చెప్పింది? ఇప్పటి వరకు కేవలం ఒక్కరు మాత్రమే ఈ పర్వతం అంచులకు చేరుకోవడానికి కారణం ఏంటి? ఈ పర్వతం అధిరోహించే వారి వయసు సాధారణం కంటే రెండింతలు ఎక్కువ వేగంగా పెరగడానికి కారణం ఏంటి? కైలాస పర్వతారోహణకు ప్రయత్నించిన వారు ఆ ప్రయత్నం తర్వాత కేవలం రెండు సంవత్సరాల లోపలే మృత్యువాత పడ్డానికి కారణాలేంటి? కైలాస పర్వతం కింద నిజంగానే శంబాల నగరం ఉందా? నాసా శాస్త్రవేత్తలు కూడా ఆశ్చర్యపోయిన విషయం ఏంటి? చైనా హెలికాప్టర్కి ఏం జరిగింది? ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు సమాధానం ఈ వీడియోలో మనం చూడబోతున్నాం. ఈ వీడియోను పూర్తిగా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్స్ చెప్పుకుందాం. నైన్టీన్ సిక్స్టీ టూలో చైనా భారత్ మధ్య ఉన్న సరిహద్దు వివాదం యుద్ధానికి దారితీసింది. భారత్ భారీగా నష్టపోయింది. యుద్ధ పరిణామం వల్ల చైనా భారత్కి చెందిన డెబ్బై రెండు వేల మైళ్ళ భాగాన్ని కబ్జా చేసింది. అందులో కైలాస పర్వతం కూడా ఉంది. భారతీయులందరూ ఈ విషయాన్ని జీర్ణించుకోలేకపోయారు. పార్లమెంట్లో డెహ్రాడూన్ ఎంపీ మహావీర్ త్యాగి జవహర్లాల్ నెహ్రూను కలిశారు. నెహ్రూను ఒక ప్రశ్న అడిగారు. ఆ ప్రశ్నతో మహావీర్ చరిత్ర పుటల్లో నిలిచిపోయారు. డెబ్బై రెండు వేల చదరపు మైళ్ళ భూభాగాన్ని ఆక్రమించుకుంది చైనా. ఆ భూమిని మాకు ఎప్పుడు తిరిగిస్తున్నారు అని అడిగారు. నెహ్రూ ఇచ్చిన సమాధానం ఇప్పటికీ ప్రజల హృదయాల్లో ప్రతిధ్వనిస్తూనే ఉంది. ఎలాగో పోయింది బంజరు భూమి కాదు కదా, కనీసం గడ్డి కూడా పెరగదు, అనవసరంగా దాని గురించి ఆలోచించొద్దు అని నెహ్రూ ఇచ్చారు సమాధానం. ఆ సమాధానం విన్న త్యాగి ఆవేశానికి లోనయ్యారు. కొన్ని సంవత్సరాలు ఈ వివాదం పైన చర్చ నడుస్తూనే ఉంది. కనీసం చైనా కైలాస పర్వతాన్ని, manasarovar న్ని మనకు వదిలేస్తే చాలు అనుకున్నారు. ప్రపంచంలోని అత్యంత ఎత్తైన మౌంట్ ఎవరెస్ట్ను ఏడు వేల మందికి పైగా అధిరోహించారు. కానీ దానికన్నా రెండు వందల మీటర్లు తక్కువ ఎత్తు ఉన్న కైలాస పర్వతాన్ని మాత్రం ఇప్పటి వరకు కేవలం ఒక్కరు మాత్రమే అధిరోహించడం జరిగింది. దీని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు కైలాస పర్వతం యొక్క అద్భుతమైన రహస్యాలను, దాని కథలను తెలుసుకుందాం. మన పురాణాల ప్రకారం ధనాధిపతి అయిన కుబేరుడి నివాసం కైలాస పర్వత ప్రాంతంలోనే ఉంది. ఎవరైనా జీవితంలో పుణ్యకార్యాలు, మంచి కార్యాలు చేసి మరణిస్తే వాళ్ళకి కైలాస ప్రాప్తి కలుగుతుంది అని అంటారు. అందుకే కైలాస పర్వతాన్ని పరమ పవిత్రంగా భావిస్తారు. సముద్రం మట్టం నుండి ఆరు వేల ఏడు వందల పద్దెనిమిది మీటర్ల ఎత్తులో ఉంటుంది కైలాస పర్వతం. దీన్ని హిందూ, బౌద్ధ, జైన ధర్మాలు పూజనీయంగా భావిస్తాయి. మన హిందూ ధర్మం కైలాస పర్వతాన్ని శివపార్వతుల నివాసంగా భావిస్తుంది. మన దేశానికి పరమ పవిత్రమైంది ఈ కైలాస పర్వతం.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రష్యాకు చెందిన ఎర్నెస్ట్ అనే వ్యక్తి కైలాస పర్వత రహస్యాలను ఛేదించడానికి తన బృందంతో సహా అక్కడికి చేరుకున్నారు. కొన్ని నెలల పాటు వాళ్ళంతా ఆ పర్వత ప్రాంతంలోనే ఉన్నారు. వాళ్ళల్లో భూ విజ్ఞాన శాస్త్రవేత్తలు, చరిత్ర పరిశోధకులు కూడా ఉన్నారు. వారు ఎన్నో ఆశ్చర్యపోయే విషయాలు చెప్పారు. ఈ కైలాస పర్వతం మానవ నిర్మిత పిరమిడ్ అని, దీని ప్రాచీన కాలంలో నిర్మించారు అని, చిన్న చిన్న పిరమిడ్లతో ఈ ప్రాంతం నిండి ఉంటుంది, ఈ ప్రాంతాన్ని విశాలంగా నిర్మించారు అని వారు చెప్పారు. అక్కడ రాత్రివేళ ఈ పర్వతం లోపల నుండి ఒక విచిత్రమైన గుసగుసలు వినపడేవంట. అలాగే రాళ్ళు పడుతున్న శబ్దం కూడా స్పష్టంగా విన్నారు అని చెప్పారు. కైలాస పర్వతం నడిబొడ్డులో ఈ స్వరం వినిపించింది. ఈ పిరమిడ్ లోపల ఎవరో నివసిస్తున్నారో అని అనిపించింది. కాలం కూడా చాలా వేగంగా పరిగెత్తుతున్న ఈ అద్భుత దృశ్యానికి సాక్ష్యం ఈ పర్వతం అని వాళ్ళు చెప్పారు. కైలాస పర్వతం నుండి వచ్చిన తర్వాత వారి గోళ్ళు, జుట్టు రెండు రోజుల్లోనే విపరీతంగా పెరిగాయని రాశారు. సాధారణంగా అవి పెరగడానికి కొన్ని వారాల సమయం పడుతుంది. అంతేకాకుండా శరీరం త్వరగా ముడతలు పడి వృద్ధాప్యం కూడా వచ్చిందంట. కైలాస పర్వతం మీద సమయం చాలా భిన్నంగా ఉంటుంది అని వారు గుర్తించారు. ఈ పర్వతం మీద ఏవో అదృశ్య శక్తులు ఉన్నాయని కూడా గమనించారు. ఇది మానవ శరీరం మరియు మనసును లోతుగా ప్రభావితం చేస్తుంది. ఆ తర్వాత ఒక అద్భుతమైన రహస్యమైన సంఘటన గురించి ఆయన ప్రస్తావించారు. ఒకసారి ఒక సైబీరియన్ పర్వతారోహకుడు వాళ్ళని కలిశాడు. అతను ఈ పర్వతం పైన ఒక నిర్దిష్ట ప్రాంతానికి వెళ్ళేసరికి అకస్మాత్తుగా వారిని వృద్ధాప్యం ఆవహించింది. ఆ తర్వాత ఒక ఏడాదిలోపే అతను వృద్ధాప్యం వల్ల మరణించాడు. ఈ సంఘటన కైలాస పర్వతాన్ని మరింత అద్భుతంగా, అద్వితీయంగా చూడ్డానికి కారణమైంది. ఇది ప్రపంచంలోనే అత్యంత రహస్యం. కైలాస పర్వతాల్లో ఉన్న రెండు సరోవరాల గురించి మాట్లాడుకుందాం. ఒకటి manasarovar, రెండవది రాక్షస సరోవరం. రెండు పక్కపక్కనే ఉంటాయి, కానీ వీటి తీరు మాత్రం పూర్తిగా వ్యతిరేకంగా ఉంటుంది. manasarovar ప్రపంచంలోని అత్యంత ఎత్తైన మంచినీటి సరఫరా. ఆ నీరు స్వచ్ఛతకు, ప్రశాంతతకు ప్రతీక. ఎంతో ఎత్తులో ఉన్నప్పటికీ చల్లని నీరు ఉన్నా కూడా ఈ నీరు గడ్డకట్టదు. ఇంకా ఈ నీటిలో అలలు కూడా రావు. ఆకారం గుండ్రంగా ఉంటుంది. సూర్యుని ఆకారం ఆ పవిత్ర నీటిలో కనిపిస్తుంది. ఇక రాక్షస సరస్సు ప్రపంచంలోనే ఎత్తైన ఉప్పు నీటి సరస్సు. దాని నీటిలో చాలా ఉప్పు ఉంటుంది. ఈ సరస్సులో ఒక్క జీవం కూడా నిలవదు. ఈ నీరు అల్లకల్లోలంగా కూడా మారుతుంది. ఈ నీరు సేవించిన, ఈ నీటిలో స్నానం చేసినా చాలా అశాంతిగా ప్రతికూల ప్రభావాలు కలుగుతూ ఉంటాయి. ఈ సరస్సు సాక్షాత్తు రావణాసురుడు నిర్మించారని చెబుతారు. కైలాస పర్వతంలో ఉన్న శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి వెళ్ళినప్పుడు ముందుగా ఈ రాక్షస సరస్సులో స్నానం ఆచరించి ధ్యానం చేశాడు అని అంటారు. అందువల్ల ఈ సరోవరంలో అసురుల శక్తులు ఉన్నాయని నమ్ముతారు.
రెండు సరస్సులు ఒకే భౌగోళిక ప్రాంతంలో ఉన్నప్పటికీ రెండింటి మధ్య ఎంత వ్యత్యాసం ఎలా వచ్చింది అన్నది ఇక్కడ ఆలోచించవలసిన విషయం. కైలాస పర్వతం manasarovar చుట్టూ ఒక రహస్యమైన ధ్వని వినిపిస్తుంది. ఈ పర్వతం మీదకి చేరుకోగానే ఆకాశంలో ఏదో విమానం తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. కానీ క్షుణ్ణంగా పరిశీలిస్తే ఎవరో డమరుకం వాయిస్తున్నట్టు ఉంటుంది. కొంతమంది అది ఓంకారం అని అంటారు. ఇది ప్రాకృతిక సంఘటన అని వైజ్ఞానికులు పేర్కొంటున్నారు. మంచు కరిగినప్పుడు ఈ శబ్దం వస్తుంది అని వాళ్ళ భావన. కానీ చాలామంది అన్వేషకులు మరియు ప్రయాణికులు ఈ ధ్వని కేవలం యాదృచ్ఛికం కాదు, దైవిక సంకేతం అని నమ్ముతారు. కైలాస పర్వతం యొక్క రహస్యం కేవలం శబ్దాలకు మాత్రమే సంబంధించింది కాదు. చాలామంది ప్రయాణికులు రాత్రివేళ కైలాస పర్వతాన్ని అధిరోహించేటప్పుడు వారికి ఈ పర్వతం ఏడు వివిధ రంగుల్లో కనిపిస్తుంది. ఈ రహస్యం ఎవరికీ అర్థం కాలేదు. నాసా శాస్త్రవేత్తల ప్రకారం కైలాస పర్వతం చుట్టూ ఉన్న ఆకాశం వల్ల అయస్కాంత శక్తి కలిసి ఉన్నప్పుడు ఇలా రంగురంగులుగా కనిపిస్తుంది అని చెప్తారు. ఇది అయస్కాంత శక్తా లేక దైవిక శక్తా అనేది ఇప్పటికీ రహస్యమే. మన పురాణాల ప్రకారం కైలాస పర్వతం స్వర్గం మరియు భూమిని కలిపే ప్రాంతం. ఇది విశ్వం యొక్క అక్షం లేదా వెన్నెముకగా పేర్కొనబడింది. ఈ అక్షం మొత్తం భూమిని బ్యాలెన్స్ చేస్తుంది. అందుకే దీన్ని ప్రపంచం యొక్క కేంద్రం అని పిలుస్తారు. మరో విషయం ఏంటంటే స్నోహెడ్జ్ నుండి ఆరు వేల ఆరు వందల అరవై ఆరు కిలోమీటర్ల దూరంలో కైలాస పర్వతం ఉంటుంది. అలాగే ఉత్తర ధ్రువం నుండి కూడా ఆరు వేల ఆరు వందల అరవై ఆరు కిలోమీటర్ల దూరం ఉంటుంది. దక్షిణ ధ్రువం నుండి దీని దూరం పదమూడు వందల ముప్పై మూడు కిలోమీటర్ల దూరంగా ఉంటుంది. ఈ భౌగోళిక వాస్తవం ఈ పర్వతాన్ని అద్వితీయంగా మార్చింది. ఇది కేవలం భౌతిక పర్వతం మాత్రమే కాదు, విశ్వశక్తికి ప్రతీక. కైలాస పర్వతం ప్రపంచంలోని అత్యంత పవిత్రమైన పర్వతాల్లో ఒకటి అని మీకు తెలుసా? ఇప్పటి వరకు ఒక్కరు తప్ప ఎవ్వరు దాన్ని అంచులకు చేరుకోలేకపోయారు. ఎక్కడానికి ప్రయత్నించే వారు ప్రతి ఒక్కరికి ఏదో ఒక కారణంతో ఆగిపోతారు. ఎవరు ఈ పర్వతం అంచులను తాకకుండా ఈ పర్వతంలో అసలు ఎలాంటి రహస్యం ఉంది? కైలాస పర్వతం అధిరోహించడానికి ఎంతమంది ప్రయత్నించారు? వారికి ఏం జరిగింది? ఈ విషయాలు తెలుసుకోబోతున్నాం. రష్యాకి చెందిన పర్వతారోహకుడు సెర్గేయి సిస్టికౌ దాదాపు అంచుల వరకు వెళ్ళడం జరిగింది. కానీ అకస్మాత్తుగా తన ఆరోగ్యంలో మార్పులు రావడం, ఇక నడవలేకపోవడం, చాలా బలహీనంగా అయిపోవడం, తన గుండె వేగంగా కొట్టుకోవడం వంటివన్నీ మొదలై ఆయన కిందకి రావాల్సి వచ్చింది. ఎవరో లాగేస్తున్న ఫీలింగ్, శక్తి అంతా మాయమైపోతుంది అన్న ఫీలింగ్ ఆయనకు వచ్చిందంట.
రెనాల్ట్ అని ఇటలీకి చెందిన పర్వతారోహకుడు. అతను రెండు వేల ఆరు వందల అడుగుల పైన ఉన్న పద్నాలుగు ఎత్తైన ఉన్నత శిఖరాలను అధిరోహించారు. రికార్డు కూడా సృష్టించాడు. చైనా ప్రభుత్వం కైలాస పర్వతం యొక్క రహస్యాలను బయటపెట్టేందుకు అతన్ని ఉపయోగించుకోవాలని అనుకుంది. కానీ అతను నిరాకరించాడు. అతనికి కైలాస పర్వతం యొక్క దైవిక శక్తి గురించి తెలిసే నిరాకరించాడు. పదకొండవ శతాబ్దంలో టిబెట్కి చెందిన బౌద్ధ సన్యాసి మీలా రేపే ఈ పర్వత శిఖరాన్ని చేరుకోవడానికి ఒక్కొక్క సాధన చేస్తూ సఫలమయ్యాడు. తీవ్రమైన ధ్యానం చేసి తన తపస్సు యొక్క బలంతో ఈ దైవిక పర్వతాన్ని అధిరోహించారని చెప్పుకుంటారు. కైలాస పర్వతం గురించి మరొక అద్భుతమైన రహస్యం ఉంది. స్వస్తిక్ మరియు ఓం దాని నీడ నుండి ఏర్పడతాయి. కైలాస పర్వతం మీద మంచు పడినప్పుడు దక్షిణం వైపు చూస్తే మంచు నిర్మాణం ఓంకారంలా కనబడుతుంది. ఒక్కరు కూడా కైలాస పర్వత శిఖరాన్ని చేరుకోలేకపోయారని చైనా గమనించింది. అప్పుడే ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకుంది. ఈ పర్వత శిఖరం వరకు హెలికాప్టర్ని పంపాలని నిర్ణయించుకుంది. నిజానికి కైలాస పర్వతం పైన హెలికాప్టర్లు, విమానాలు నిషేధం. ఎందుకంటే అక్కడ వాతావరణం ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు. అందువల్ల ఎక్కువ సమయం పాటు విమానాలు అక్కడ ఎగరలేవు. అందువల్ల పరిశోధకులను అధ్యయనం చేయమని నియమించి వాళ్ళు ఇచ్చిన నివేదిక ప్రకారం ఒకరోజు హెలికాప్టర్ను కైలాస పర్వతం మీద ఎగరడానికి అనుమతించారు. మొదట్లో అంతా బాగానే ఉంది. హెలికాప్టర్లో కూర్చున్న వాళ్ళు కైలాస పర్వతం యొక్క అద్భుతాలను తమ కళ్ళతో చూశారు. ఇక పర్వాలేదు, అంతా బాగుంది, కొంచెం ముందుకు వెళ్తే శిఖరాన్ని చూడొచ్చు అన్న చిన్న ఆలోచన వాళ్ళది. ఇంతలో అకస్మాత్తుగా వాతావరణం మారిపోయింది. మేఘాలు కమ్ముకోవడం, మంచు విపరీతంగా పడడం ప్రారంభమైంది. ధైర్యాన్ని కూడగట్టుకొని హెలికాప్టర్ను కొంచెం పైకి తీసుకువెళ్లారు. మెరుపులు మొదలయ్యాయి. హిమపాతం మొదలైంది. ఆ ఎత్తులో గాలి పీడనం పెరగడంతో హెలికాప్టర్ని నియంత్రించలేకపోయారు. చాలా కష్టంగా మారింది. అంతసేపు వారి గుండె వేగంగా అమాంతంగా కొట్టుకుంటుంది. కానీ సురక్షితంగానే కిందకి దిగగలిగారు. చైనా శాస్త్రవేత్తలు కైలాస పర్వతం ప్రత్యేకమైన భౌగోళిక స్థానమని కనుగొన్నారు. ఈ సంఘటనతో చైనాకు ఈ పర్వతాన్ని అధిరోహించడం కానీ, ఈ రహస్యాన్ని తెలుసుకోవడం కానీ వాళ్ళ చేతుల్లో లేదని అర్థమైంది. విఫలమైన తర్వాత అమెరికా అంతరిక్ష సంస్థ నాసాకి ఈ పర్వతం మీద ఆసక్తి పెరిగింది. టూ థౌజండ్ సెవెంటీన్లో ఒక ఉపగ్రహాన్ని కైలాస పర్వతం వైపు గురిపెట్టి వాటి రహస్యాన్ని తెలుసుకోవాలని అనుకుంది. ఆ పరిశోధనలో వచ్చిన ఫలితాల ఫోటోలు చూసి అత్యంత ఆశ్చర్యపోయారు అందరూ. వాళ్ళకి ఏదో ఒక రూపం కనిపించింది ఆ పర్వతాల మీద.
ఆ ఒక మూర్తి ధ్యానంలో కూర్చున్నట్టుగా ఉంది. ఈ అద్భుతమైన దృశ్యం ప్రపంచాన్ని ఆశ్చర్యింపజేసింది. కొంతమంది ఆ మూర్తిని శివుడితో పోల్చి, మరికొంతమంది శివుడే ధ్యాన ముద్రలో ఉన్నాడని చెబుతున్నారు. డాక్టర్ ఎర్నెస్ట్ ప్రస్తావించిన విధానం మన ప్రాచీన రష్యన్ చిత్రకారుడు నికోలస్ యొక్క చిత్రాలను చూసినప్పుడు కైలాస పర్వతం కింద ఒక అద్భుతమైన మాయానగరం ఉంది అని తెలుస్తుంది. దీన్నే శంబాల అని పిలుస్తారు. శంబాల సంస్కృత పదం, నిశ్శబ్ద ప్రదేశం అని దీని అర్థం. ఇది ఒక పవిత్ర స్థలం. విష్ణువు చివరి అవతారమైన కల్కి శంబాలలోనే జరుగుతుందని నమ్ముతారు. అయితే ఈ నగరాన్ని కేవలం పుణ్యాత్ములు మాత్రమే చూడగలరని, యోగులు ధ్యానం చేసేవారికి మాత్రమే అదృష్టం ఉంటుంది అని అంటారు. అయితే శంబాల నగరం యొక్క రహస్యం ఇక్కడే ఆగిపోలేదు. మన పురాణ కథల ప్రకారం చిరంజీవులైన హనుమంతుడు, అశ్వత్థామ, పరశురాముడు ఈ నగరంలోనే ఉన్నారు అని అంటారు. కైలాస పర్వతం అడుగు బాగానే ఉన్న ఈ నగరం ఎప్పటికీ రహస్యమే. ఎందుకంటే ప్రకృతికి, ఆధ్యాత్మికతకు, సాంకేతికతకు ఈ నగరం ఎంతో ప్రత్యేకంగా నిలుస్తుంది. ఏది ఏమైనా కైలాస పర్వతం ఒక అద్భుతం. ఆధ్యాత్మిక ప్రదేశంగానే కాదు, సైన్స్కి కూడా అందని రహస్యాలు, శాస్త్రవేత్తలకు సంబంధించిన విషయాలు ఇలా చెప్పుకుంటూ పోతే ఎంత చెప్పినా ఇంకా మిగిలే ఉంటుంది. ఈ పర్వతం గురించి ఇన్ని విషయాలు తెలిసిన తర్వాత జీవితంలో ఒక్కసారైనా కైలాస పర్వతాన్ని చూడాలనుకునే వాళ్ళు మన భారతదేశంలో వంద శాతం ఉంటారేమో. ఈ వీడియో చివరి దాకా చూసినందుకు చాలా thanks అండి. దయచేసి అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all your support. Next వీడియోలో కలుద్దాం.